Hi friends, welcome to our channel. ఈరోజు మీకు రైతుబంధు గురించి అయితే పూర్తి వివరాలు అందించడానికి ఎంతమందికి పడ్డాయి, ఎప్పుడు పడతాయి, అసలు పడతాయా పడవా, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, మాట ఇస్తుంది కానీ చేస్తుందా చేయదా, అసలు ఈ రైతు భరోసా అంటే ఏంది, రైతు బంధు అంటే ఏంది, ఎన్ని ఎకరాల వరకు పడతాయి, ఎప్పుడు పడతాయి అనే పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తున్నాను. ఈ వీడియోని కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు అయితే చివరి వరకు చూడండి, ఎందుకంటే మేము చెప్పే ప్రతి సందేశం మీకు ఉపయోగపడుద్ది కాబట్టి. ఇంకా మా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please watch our channel. మనం చూసుకున్నట్టయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్పారంటే, గత 2 రోజుల ముందే ప్రతి ఒక్కరికి రైతు బంధు 5 ఎకరాల రూపు ఉన్న వారికి రైతు బంధు నిన్ననే పడతాయని అయితే చెప్పారు. మరి ఇప్పటివరకు ఎంతమంది రైతుల అకౌంట్లలో రైతు బంధు పడ్డది, ఎంత పడ్డది? ఒకవేళ మీకు రైతు బంధు పడితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని, ఒకవేళ రైతు బంధు ఇప్పటివరకు పడకపోతే కామెంట్ సెక్షన్లో నో అని మాకైతే ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 2 రోజుల కింద ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానిలో భాగంగా 5 ఎకరాల లోపు అంటే 5 ఎకరాల వరకు ఉన్న వారికి అయితే రైతు బంధు నిన్ననే అంటే శుక్రవారం వరకు పడిపోద్ది అకౌంట్లలో అని చెప్పారు. రైతు భరోసా కింద 10,000 రూపాయలు పంట నష్టం వాటిల్లిన వారికి 10,000 ఇస్తామని కూడా చెప్పారు. మనం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఈరోజు కొత్తగా తాజా అప్డేట్ ఏంటంటే రైతు బంధుపై ప్రభుత్వం అయితే మళ్ళీ ఇంకొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటంటే రైతు బంధు, రైతు భరోసా ఆర్థిక సాయం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దాని ఏంటంటే సీజన్కి ముందు కాకుండా సీజన్ మధ్యలో కానీ చివరిలోనో కానీ రైతు బంధు ఇస్తామనే యోచనలోకి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది రైతులు పంట అయిపోయినా రైతు బంధు ఇవ్వాల్సి వస్తుంది. అది ప్రభుత్వం మీద ఆర్థికంగా అంటే ఇప్పటివరకు ప్రభుత్వం అనేది డబ్బులు లేక ఎంతో సతమతం అవుతుంది. ఇది ఒక బర్డెన్ లాగా ఉందనే ఒక ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది. కానీ మనం చూసుకున్నట్టయితే గత 10-15 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు అయితే ఎంత బర్డెన్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి రైతు బంధు, రైతు భరోసా ప్రతి ఒక్క స్కీమ్ని అయితే అనుకున్న టయానికి అనుకున్నట్టుగా రుణమాఫీ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీము ఇలా ఏ పథకాన్నైనా అందించినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి కేసీఆర్. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. కానీ ఇప్పటి వరకు రైతు బంధు చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు కొంతమందికి 2 ఎకరాల లోపు వారికి పడలేదు, కొంతమంది 3 ఎకరాల లోపు వారికి పడలేదు. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే, జూపల్లి కృష్ణారావు గారు అయితే ఇలా ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ రోజు పడతాయి, రేపు పడతాయి అని చెప్తున్నారు. కానీ ఇంతవరకు అయితే ఎవరి అకౌంట్లలో అమౌంట్ పడట్లేదు. ఏదో కొంతమందికి పడుతుంది కొన్ని నియోజకవర్గాలలో. కానీ మొన్న చూసుకున్న జూపల్లి కృష్ణారావు గారు అయితే ఇలా పంట నష్టం కింద 10,000 రూపాయలు ఇస్తామని కూడా చెప్పారు. అది లేదు, ఇది లేదు, అసలు ఇస్తారా లేదా అని ప్రజలైతే ఆందోళన, రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించాలి. ఎందుకంటే ప్రజలు ఓటు వేస్తేనే, రైతులు ఓటు వేస్తేనే మీరు ఈ స్టేజ్లో ఉన్నారు కాబట్టి గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఈరోజు 5 ఎకరాల లోపు రైతులకు అందించిన ఇప్పటివరకు 5 ఎకరాల లోపు రైతులకు అందించినట్లు సమాచారం ఉంది, కానీ అదైతే మనకి అందరికీ క్లారిటీ లేదు. కాబట్టి మీరైతే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు రిమోట్ సెన్సింగ్ ద్వారా లెక్కలు అయితే తీసుకుంది, ఎక్కడ పంట వేసారు, అసలు ఇక్కడ రైతు బంధు ఇవ్వాలన్నా వద్దా, అండ్ ఎక్కడ పంట నష్టం వాటిల్లిందని. పంట నష్టం వాటిల్లిన వారు 10,000 రూపాయలు కూడా తక్షణమే రిలీజ్ చేయాలని అయితే మేము కోరుతున్నాం. ఎందుకంటే అయా సీఎం రేవంత్ రెడ్డి గారు, మేము మెచ్చి మిమ్మల్ని సీఎం చేసుకున్నాము, మీరు ఇలా చేస్తే అలా మీరు మమ్మల్ని ఆదుకుంటారనే కదా మిమ్మల్ని సీఎంగా చేశామని రైతులు అయితే వాపోతున్నారు. ఇదే టైంలో నీళ్లు లేక ఎన్నో పంటలు ఎండిపోతున్నాయి. ఇలాంటి కరువు కష్టకాల సమయంలో మీరే కదా మమ్మల్ని ఆదుకోవాల్సింది. మీరు ఇలా చేస్తే ఎలా? మాకు రైతు బంధు వెంటనే రిలీజ్ చేయండి, రైతు రుణమాఫీ వెంటనే రిలీజ్ చేయండి అని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు రైతు బంధు పడకపోతే వెంటనే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.